Mega ఫ్యామిలీలో లుకలుకలు నిజమేనని అల్లు అర్జున్ కామెంట్స్తో ప్రూవ్ అయింది. బన్నీకి మెగా ఫ్యామిలీకి దూరం పెరిగింది అన్నది ఇకపై ప్రచారం కాదు, నిజం అని తేలిపోయింది. దీంతో మెగా హీరోల మధ్య విభేదాలు తారస్థాయికి చేరాయి. ఇదంతా బన్నీ పుణ్యమే అంటూ hard core mega fans fire అవుతున్నారు. అప్పుడెప్పుడో చెప్పను బ్రదర్ కాంట్రవర్సీ నుంచి మొదలు పెడితే అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీలోని వ్యక్తిగా చూడడం ఫ్యాన్స్ ఎప్పుడో మానేశారు. ఆ తర్వాత ఓ ఈవెంట్లో అందరి హీరోలకి ఫ్యాన్స్ ఉంటే తనకు ఆర్మీ ఉందని అభిమానుల్ని మరింత కెలికాడు. ఇక అప్పటి నుంచి బన్నీని మెగా ఫ్యాన్స్ టార్గెట్ చేస్తూనే ఉన్నారు. ఇలాంటి పరిణామాల మధ్య ఏపీ ఎన్నికలు మెగా అల్లు ఫ్యామిలీల మధ్య మరింత దూరాన్ని పెంచాయి. ప్రచార గడువు కొద్ది గంటల్లో ముగుస్తుందనగా తన ఫ్రెండ్ వైసీపీ అభ్యర్థి శిల్పా రవికి మద్దతుగా బన్నీ నంద్యాలలో దిగారు. శిల్పా రవిని గెలిపించాలని అభిమానులు కోరారు. ఈ ఘటనతో మెగా పవన్ ఫ్యాన్స్ కి చిర్రెత్తుకొచ్చింది. సొంత మేనమామ పవన్ కళ్యాణ్ కష్టపడుతుంటే ఓ చిన్న ట్వీట్తో సరిపెట్టి ఫ్రెండ్ దగ్గరకు స్వయంగా వెళ్లడాన్ని, అది కూడా జనసేనాని బద్ధ వ్యతిరేకి జగన్ పార్టీకి చెందిన వ్యక్తి ఇంటికా అంటూ ట్రోలింగ్స్ చేశారు. కట్ చేస్తే ఏపీ ఎన్నికల్లో జనసేన సూపర్ విక్టరీ కొట్టింది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. ఫలితాల తర్వాత బన్నీ సైలెంట్ అయ్యారు. అయితే అల్లు అర్జున్ మారిపోయారేమో అని అంతా అనుకున్నారు. అయితే నచ్చిన వాళ్ళ కోసం నచ్చిన పని చేయడంలో తప్పు లేదు అంటూ ఓ మూవీ ప్రీ రిలీజ్ వేడుకల్లో బన్నీ సంచలన వ్యాఖ్యలు చేశాడు.
ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి, మనం నిలబడగాలి. You know మన ఫ్రెండ్ అనుకో, ఇంకోళ్ళు అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, మా నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా. అది మీ అందరికి తెలిసిందే.
దీంతో మెగా ఫ్యాన్స్ కు మరింత మండింది. బన్నీని మరింత టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. కావాలనే బన్నీ కాంట్రవర్సీగా మాట్లాడాడని, ఇదే నీ పతనం అంటూ మెగా ఫ్యాన్స్ స్ట్రాంగ్ కౌంటర్లు ఇస్తున్నారు. ఇంద్ర రీ రిలీజ్ రోజు అయితే మరింత రచ్చ చేశారు. ఇంద్రలో శివాజీ క్యారెక్టర్ వచ్చినప్పుడల్లా ఆ పేరును థియేటర్లోని ప్రతి ఒక్కరూ మేనల్లుడు మేనల్లుడు అని అరిచిన వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. బన్నీ మీద ఫ్యాన్స్ ఆ లెవెల్లో కోపంతో ఉన్నారు. ఇలాంటి సమయంలో పుష్ప టూ రాబోతోంది. దీనిపై కూడా ఫ్యాన్స్ దెబ్బ భారీగానే పడే అవకాశం ఉంది. పుష్ప వన్ పాన్ ఇండియా లెవెల్లో హిట్ అయింది. పుష్ప టూ మీద భారీగా అంచనాలు పెరిగాయి. అలాంటిది ఇప్పుడు మెగా ఫ్యాన్స్ గోకి బన్నీ తప్పు చేసినట్లు కనిపిస్తున్నాడు. బాయ్కాట్ పుష్ప టూ అని మెగా ఫ్యాన్స్ ఇప్పటికే ఓ ప్రచారం మొదలుపెట్టేశారు. ఇది ఇలానే కంటిన్యూ అయితే బన్నీకి మరింత దెబ్బ పడ్డం ఖాయం. ఆగస్టులో రిలీజ్ కావాల్సిన పుష్ప మెగా ఫ్యాన్స్ ఎఫెక్ట్తో డిసెంబర్కు వాయిదా పడింది. అప్పటి వరకు మెగా ఫ్యాన్స్ కోపం తగ్గుతుంది, సినిమా మీద ఏ ఎఫెక్ట్ ఉండదు అనుకున్నారు. బన్నీ మళ్లీ వివాదం రేపడంతో పుష్ప టూకు మెగా ఫ్యాన్స్ దెబ్బ పడ్డం ఖాయంగా కనిపిస్తోంది.